అందరికీ నమస్కారము. ఈ వీడియోలో karthari karmani vakyalu వివరణ గురించి తెలుసుకుందాం. ఇది చాలా చిన్న అంశము. మీ విలువైనటువంటి సమయాన్ని నేను వృధా చేయకుండా వీలైనంత తక్కువలో దీన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. డిఎస్సి కానీ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ తక్కువగానే ఈ అంశం గురించి అడుగుతాడు. గత డిఎస్సిలో అయితే 10 సెషన్లో కలిపి 2 ప్రశ్నలు మాత్రమే అడిగాడు. అయినా మరి ప్రతి మార్కు విలువైనదే కాబట్టి, అందులో ఈ అంశం కాస్త తేలికైంది కాబట్టి దీన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తా. karthari karmani vakyalu. కర్త ప్రధానంగా కలిగినటువంటి వాక్యాలు karthari vakyalu, కర్మ ప్రధానంగా ఉంటే karmani vakyalu. ఇంతకీ కర్త ఏది కర్మ ఏది అనేది మనకు తెలియాలంటే సహజంగా తెలుగు వాక్యాల్లో కర్త కర్మ క్రియ అని 3 విభాగాలు ఉంటాయి. ఈ 3 అంశాలు ఏది కర్త ఏది కర్మ ఏది క్రియో తెలిస్తే ఈ కర్మణి వాక్యం తెలిసిపోతుంది. karthari karmani vakyam. ఉదాహరణకి ఇక్కడ ఒక వాక్యం ఇచ్చాను, గమనించండి. karthari vakyam: రాముడు రావణుణ్ణి సంహరించాడు. రాముడు రావణుణ్ణి సంహరించాడు. ఇందులో క్రియ పనేమిటి? పని సంహరించాడు అనేటువంటిది పని. ఈ పనిని క్రియ అంటారు. ఆ పనిని చేసిన వ్యక్తిని సంహరించడం అంటే చంపడం. ఈ చంపడం అనేటువంటి పనిని చేసిన వ్యక్తి ఎవరు? రాముడు. కాబట్టి ఆ పనిని చేసిన వ్యక్తి కర్త. చంపడం అనేటువంటి పని యొక్క ఫలితాన్ని పొందినది ఎవరు? రావణుడు, కర్మ. కాబట్టి మనకి క్రియ ఏమిటనేది తెలిస్తే ఆ క్రియను చేసిన వ్యక్తి కర్త, ఆ క్రియ ఫలితాన్ని అనుభవించిన వాడిని కర్మ అంటారు. అందుకని పెద్దలు అంటారు, మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనం వినకపోతే పో నీ కర్మ అంటారు. నీ కర్మ అంటే ఆ నువ్వు చేసేటువంటి ఆ పని యొక్క ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు. పని యొక్క ఫలితాన్ని అనుభవించేవాడిని కర్మ అంటారు. ఈ వాక్యాలు ఆంగ్లంలో యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ అంటాం కదా, ఆంగ్లం నుంచి తెలుగులోకి రాబడినటువంటి వాక్యాలు. మనం వీటిని తెలుగులో పెద్దగా ఉపయోగించం కూడా. సరే, ఏది ఏమైనా కర్త ప్రధానం కలిగినవి karthari vakyalu అన్నాం. ఇక్కడ కర్త ప్రధానంగా ఏముంది? మొదటిదే చూద్దాం. రాముడు రావణుని సంహరించాడు. సంహరించాడు ఎవరు? క్రియను మనం ప్రశ్నించినట్లయితే, క్రియను ప్రశ్నిస్తే సంహరించాడు, సంహరించింది ఎవరు అని ప్రశ్నిస్తే ఎవరిని జవాబుగా చూపిస్తుంది? కర్తను చూపిస్తుంది. karthari vakyam. ఈ karthari వాక్యాన్ని కర్మణీ వాక్యంగా మారిస్తే రావణుడు రాముడు చేత సంహరించబడ్డాడు. రావణుడు రాముడు చేత సంహరించబడ్డాడు. సంహరించబడటం క్రియ, సంహరించబడ్డాడు అనేటువంటిది క్రియ. సంహరించబడ్డాడు ఎవరు?
రావణుడు. రావణుడేంటి? కర్మ. కాబట్టి కర్మ ప్రధానంగా కలిగింది ఈ వాక్యం, కర్మణి వాక్యం. ఇలా క్రియను మనం ప్రశ్నించినప్పుడు ఎవరు, ఏది అనే ప్రశ్నించినప్పుడు జవాబుగా మనకి దేన్నైతే సూచిస్తుందో దానిని బట్టి అది కర్తరినా కర్మణీనా తెలుసుకోవచ్చు. ఇది సాధారణమైంది. ఇంకా సాధారణమైన విషయం ఏమిటంటే కర్తరి వాక్యం నుంచి కర్మణి వాక్యానికి మార్పు చేసేటప్పుడు జరిగేటువంటి మార్పులను మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. దాని మీద ప్రశ్న అడగటానికి అవకాశం ఉంది. కర్తరి వాక్యం నుంచి కర్మణి వాక్యానికి మార్చేటప్పుడు ఏ మార్పులు జరుగుతాయి, దాని మీద ఒక ప్రశ్న అడగటానికి అవకాశం ఉంది. 8వ తరగతి పాఠ్యపుస్తకంలో వివరంగా దాన్ని ఇచ్చాడు. అలాగనే ఒక వాక్యం ఇచ్చి దానికి సరైనటువంటి, అంటే ఒక కర్తరి వాక్యం ఇచ్చి దానికి సరైనటువంటి కర్మణి వాక్యాన్ని గుర్తించండి అని 4 ఆప్షన్లు ఇవ్వటం ఉంది. ఇది రెండో విధానం. ఈ రెండు విధానాల్లోనే ప్రశ్న అడగటానికి అవకాశం ఉంది. ఈ రెండో విధానంలోనే గత పరీక్షల్లో 2 ప్రశ్నలు అడిగాడు. వాటిని మనం దీన్ని వివరించుకున్న తర్వాత ఆ ప్రశ్నల నమూనాను కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఒకసారి కర్తరి నుంచి కర్మణిలోకి మార్చేటప్పుడు ఏం జరిగిందనేది ఈ రెండు వాక్యాలను బట్టే గమనిద్దాం. రాముడు రావణుని సంహరించాడు, ఇది కర్తరి వాక్యం. ఈ కర్తరి వాక్యాన్ని కర్మణి వాక్యంలోకి మార్చినప్పుడు రావణుడు రాముడు చేత సంహరించబడ్డాడు అన్నాం. ఇందులో ప్రధానంగా జరిగిన మార్పు ఏంటంటే కర్మ ముందుకు తీసుకురాబడింది, కర్మ ముందుకొచ్చింది. తర్వాత కర్మకు పక్కనే నీ అనేటువంటి ద్వితీయ విభక్తి ప్రత్యయం ఉంది. నిన్ను లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి. ఈ ద్వితీయ విభక్తి అయినటువంటి నీ అనేటువంటిది కర్మణి వాక్యంలోకి వచ్చేసరికి రాలేదు. కర్తరి వాక్యంలో మాత్రం కర్మ పక్కనే ద్వితీయ విభక్తి ప్రత్యయం ఉంది, కర్మణి వాక్యంలో అది లోపించింది. ఇది మొదటిది. రెండు, కర్తకు, కర్తరి వాక్యంలో కర్తకు ప్రథమా విభక్తి ప్రత్యయం ఉంది. కానీ కర్మణి వాక్యంలోకి వచ్చేసరికి కర్తకు పక్కన చేత అనేటువంటి ధాతువు చేరింది. చేత అనేటువంటి ప్రత్యయం వచ్చి చేరింది. చేత ఏ విభక్తి ప్రత్యయము? చేతం చేన్ తోడంతోన్, తృతీయ విభక్తి ప్రత్యయము. కాబట్టి తృతీయ విభక్తి ప్రత్యయం చేరింది. అలాగనే క్రియకు కర్మణి వాక్యంలో బడు అనేటువంటి ధాతువు చేరింది. మూడు మార్పులు జాగ్రత్తగా గమనించండి. ఒకటి, కర్తరి వాక్యంలో చూసుకుంటే మార్పులు ఏంటంటే, కర్తరి వాక్యంలో ఏమేమి ఉంటాయి అంటే కర్తకు ప్రథమా విభక్తి ఉంటుంది, కర్మకు ద్వితీయ విభక్తి ఉంటుంది. మనం ఈ మార్పులను జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఈ మార్పులను జాగ్రత్తగా గమనించండి. కర్తరి వాక్యంలో కర్తకు ప్రథమా విభక్తి ప్రత్యయం ఉంటుంది, కర్మకు ద్వితీయ విభక్తి ప్రత్యయం వస్తుంది. కర్మణి వాక్యంలో కర్మకు ద్వితీయ విభక్తి ప్రత్యయం పోతుంది, కర్తకు తృతీయ విభక్తి ప్రత్యయం వస్తుంది, క్రియకు బడి అనే ధాతువు వస్తుంది. ఆ పట్టిక అదే, ఒకసారి గమనించండి. కర్తరి వాక్యం అని కర్త కర్మ, కర్తరి వాక్యంలో ఏమేమి వస్తాయి, కర్మణి వాక్యంలో కర్తకు కర్మకు క్రియకు ఏమేమి వస్తాయి, ఆ పట్టికను జాగ్రత్తగా గమనిస్తే ఇప్పుడు నేను చెప్పిన మార్పులు కూడా ఆ పట్టికలోనివే. ఇది మార్చేటువంటి విధానం. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే కర్తరి వాక్యం నుంచి కర్మణి వాక్యంలోకి వచ్చినప్పుడు ప్రధానంగా కనిపించేది క్రియకు బడి, బడు అనే ధాతువు కనిపిస్తుంది. కర్త పక్కనే చేత ఉంటుంది. ఈ కర్మణి వాక్యంలో రావణుని ముందు రాసి తర్వాత రాముడు అని రాసినా కానీ కర్త కర్మలు మాత్రం మారవు. ఇక్కడొచ్చినా రాముడు కర్తే, ఇక్కడ రావణుడు కర్మే. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఇది తేలికైంది. ఇచ్చిన వాక్యాన్ని మనం జాగ్రత్తగా చదువుకొని అందులో కర్త కర్మ క్రియలేమిటో మననం చేసుకొని ఆలోచించుకొని దాన్ని మార్పు చేస్తే సరిపోతుంది. ఉదాహరణకి ఇక్కడ కొన్ని వాక్యాలు ఇవ్వబడ్డాయి, వీటిని పరిశీలిద్దాం. బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు. బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు. బోధించాడు ఎవరు బోధించింది? బుద్ధుడు, కర్త. బోధించాడు, ఇది కర్త కాబట్టి కర్త ప్రధానమైంది కాబట్టి కర్తరి వాక్యం. ఇప్పుడు మనం కర్మణి వాక్యం రాయవలసి వస్తే ధర్మం బుద్ధుని చేత బోధించబడింది. ధర్మాన్ని పోతుంది, ధర్మం బుద్ధుడు చేత బోధించబడింది, ఇంకంతే. ధర్మం బుద్ధుడి చేత బోధించబడింది, అది కర్మణి వాక్యం. ఒకవేళ ధర్మం బుద్ధుని చేత బోధించబడింది అని రాసినా సరైందే, లేదా ఉన్నది ఉన్నట్లుగా బుద్ధుడు చేత ధర్మం బోధించబడింది అన్నా ఒకటే. ఇక్కడ గమనించండి, ఈ వాక్యంలో మీకు అర్థమవుతుంది. రాముడు రావణుని సంహరించాడు, కర్తరి వాక్యం. రావణుడు రాముడు చేత సంహరించబడ్డాడు, కర్మణి వాక్యం. లేదా రాముడు చేత రావణుడు సంహరించబడ్డాడని రాసినా తప్పు కాదు. రెండిట్లోనూ కర్మ ప్రధానంగానే ఉంటుంది కాబట్టి. రెండోది, శ్రీకృష్ణదేవరాయలు కవులను పోషించాడు. శ్రీకృష్ణదేవరాయలు కవులను పోషించాడు. పోషించింది ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. కర్త, కర్త ప్రధానం కాబట్టి కర్తరి వాక్యం. శ్రీకృష్ణదేవరాయలు చేత కవులు పోషించబడ్డారు. కవులను ద్వితీయ విభక్తి ప్రత్యయం పోతుంది. శ్రీకృష్ణదేవరాయలు చేత తృతీయ విభక్తి ప్రత్యయం వచ్చి చేరుతుంది కర్తకు కర్మణి వాక్యంలో. శ్రీకృష్ణదేవరాయల చేత కవులు పోషించబడ్డారు. మీరు ఈ సందేహాలన్నీ అవసరం లేదు, మనసు పెట్టి జాగ్రత్తగా ఆ పట్టికను గమనిస్తే ఏది ఏం మార్పు చెందుతుంది. అందుకే అందరికీ తెలిసినటువంటి వాక్యం ఇచ్చాను. ఈ వాక్యాన్ని పరిశీలిస్తే మీకు అర్థమైపోతుంది. దాన్ని పరిశీలించి ఆ పట్టికను గమనించండి, అది మనసులో ఉంచుకోండి. దాని మీద అడగటానికి అవకాశం ఉంది. ఇప్పటి వరకు అడగలేదు, కానీ అడిగేందుకు అవకాశం ఉన్నటువంటిది ఆ పట్టిక. 3, దాతలు గొప్ప దానాలు చేశారు. దాతల చేత గొప్ప దానాలు చేయబడ్డాయి, లేదా గొప్ప దానాలు దాతల చేత చేయబడ్డాయి. అలా. కానీ ఇక్కడ చూడండి, దాతలు గొప్ప దానాలు చేస్తున్నారు అన్నాడు, వర్తమాన కాలం. మనం కూడా వర్తమాన కాలంలోనే దాన్ని మార్చాలి. దాతలు గొప్ప దానాలు చేస్తున్నారు, దాతలు చేత గొప్ప దానాలు చేయబడుతున్నాయి, ఇది సరైంది. కాలాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని మార్పు చేయాలి. లేదా గొప్ప దానాలు దాతల చేత చేయబడుతున్నాయి అని రాయాలి. 4, చెట్లు ప్రాణవాయువును అందిస్తున్నాయి. ప్రాణవాయువును అందిస్తున్నది ఏమిటి? చెట్లు. కాబట్టి ప్రాణవాయువు ను పోతుంది, ప్రాణవాయువు చెట్ల చేత అందించబడుతుంది. 5, ఈ వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. క్రియ ముందే వచ్చింది. సహజంగా వాక్యంలో క్రియ చివరిలో ఉంటుంది. ఇవి రచించి ఇంచుమించు అంటే సుమారుగా, ఇవి రచించి ఇంచుమించు 15 సంవత్సరాలు గడిచాయి. గత 10వ తరగతిలో ఉండేవి. ఇవి రచించి ఇంచుమించు 15 వర్షములు గడిచినవి అని ఉండేది. తేలిగ్గా ఉంటుందని అలా రాశాను. ఇవి రచించి ఇంచుమించు 15 సంవత్సరాలు గడిచాయి. ఇవి రచించబడి ఇంచుమించు 15 సంవత్సరాలు గడిచాయి. ఒక్క దీనికి మాత్రమే బడి అని వస్తుంది. చే అనేటువంటిది ఇక్కడ రాలా, జాగ్రత్తగా గమనించండి. కొన్ని కొన్ని వాక్యాల్లో చే అనేటువంటి తృతీయ విభక్తి ప్రత్యయం కర్మణీ వాక్యంలో రాకపోవచ్చు. ఎందుకంటే అక్కడ కర్త ఎవరు అనేటువంటిది తెలియనప్పుడు, సహజంగా కర్తకే కదా చే అనేటువంటిది వచ్చేది, కర్తకే వస్తుంది. కానీ కర్త తెలియనప్పుడు అయినా ఏదో ఒక దానికి చే వస్తుంది అనుకోకూడదు. కాబట్టి ఇక్కడ అదే కర్త ఎవరో, ఈ రచించింది ఎవరో కర్త లేదు ఇక్కడ, అందువల్ల చే అనే ప్రత్యయం రాలేదు. ఇవి రచించబడి ఇంచుమించు 15 సంవత్సరాలు గడిచాయి. 6, ఆయన మరణించిన విషయం పత్రికలో రాశారు. ఆయన మరణించిన విషయం పత్రికలో రాశారు. ఇలాంటి ఇచ్చినప్పుడు కాస్త కన్ఫ్యూజ్ అవటానికి అవకాశం ఉంది. ఆయన మరణించిన విషయం పత్రికలో రాశారు. ఆయన మరణించిన విషయం పత్రికల్లో రాయబడింది.
అంతే ఈడ జరగాల్సిన మార్పు. ఆయన మరణించిన విషయం పత్రికల్లో రాయబడింది. ఆయనచే మరణించిన విషయం అది రాంగ్. సహజంగా 10వ తరగతిలో అలాగిస్తుంటాడు, పిల్లలు ఇబ్బంది పడుతుంటారు అన్నమాట. ఎందుకంటే వారు సామర్థ్యం వారికి అందదు కాబట్టి, తెలియదు కాబట్టి. ఆయనచే మరణించిన విషయం రాంగ్. ఆయన మరణించిన విషయం పత్రికలో రాశారు, ఎవరో రాసింది కాబట్టి ఆయన మరణించిన విషయం పత్రికలో రాయబడింది అంతే. ఇక్కడ కూడా కర్త ఎవరో తెలియదు కాబట్టి చే అనేటువంటిది రాదు. ప్రజలు శాంతిని కోరుతున్నారు, ప్రజల చే శాంతి కోరబడుతుంది. ఆమె పాట పాడింది, ఆమె చే పాట పాడబడింది. గాంధీ వార్ధా స్కీమును ప్రారంభించారు. వార్ధా స్కీము గాంధీజీ చే ప్రారంభించబడింది. తాజ్మహల్ను షాజహాన్ నిర్మించాడు. షాజహాన్ చే తాజ్మహల్ నిర్మించబడింది. తాత భారతం చదివాడు, భారతం తాత చే చదవబడింది. రేఖామాత్రంగా నా భావాలు ఎక్కడ పొందుపరిచారు, రేఖామాత్రంగా నా భావాలు ఎక్కడ పొందుపరచబడ్డాయి. వాల్మీకి రామాయణాన్ని రచించాడు, వాల్మీకి చే రామాయణం రచించబడింది. డిఎస్సి అభ్యర్థులు ఈ విషయాలను అర్థం చేసుకుంటున్నారు. డిఎస్సి అభ్యర్థులచే ఈ విషయాలు అర్థం చేసుకోబడుతున్నాయి. చాలా చాలా తేలికైంది. కొంచెం మనసు పెడితే దీన్ని సింపుల్గా మనం గుర్తుంచుకోవచ్చు, మార్కు పొందడానికి అవకాశం ఉంది. ఇంతకంటే వివరణ లేదు దీనిలో. ప్రధానమైంది ఆ మార్పులు, రెండోది వీటికి జవాబు ఏమిటనేటువంటిది. ఈ జవాబు రాసేటప్పుడు ఇతరితర మార్పులేమి రావు. ఇక్కడ బోధించాడంటే బోధించలేదని కర్మణి వాక్యంలో రావటం కానీ ఇలాంటివి ఏమి రావు. ఆ చిన్న చిన్న మార్పులు గమనిస్తే చాలు, దీన్ని తేలిగ్గా మనం గుర్తుంచుకోవచ్చు, మార్కు పొందవచ్చు. ఇప్పుడు గత డిఎస్సిలో అడిగినటువంటి రెండు ప్రశ్నలు ఏంటి, ఆ వాటిని కూడా ఒకసారి పరిశీలించి చూద్దాం. గత డిఎస్సిలో అడిగినటువంటి ఈ ప్రశ్నను ఒకసారి గమనించండి. శాస్త్రజ్ఞులు అనేక వేల సాధనాలు కల్పించారు. శాస్త్రజ్ఞులు అనేక వేల సాధనాలు కల్పించారు. ఇది కర్తరి వాక్యం. ఈ కర్తరి వాక్యాన్ని కర్మణీ వాక్యంలోకి మారిస్తే అని నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. సహజంగా కర్మణీ వాక్యంలో రెండు వస్తాయండి. కర్మణీ వాక్యం ఇది అని గుర్తుపట్టడానికి ప్రధానమైనటువంటి గుర్తులు ఏంటంటే చేత, బడి. ఈ చేతబడి వస్తే అది కర్మణీ వాక్యమే. అందులో కూడా మళ్ళీ ఏమన్నా మార్పులు ఉన్నాయో గమనించుకోవాలి. కేవలం చేత బడి ఉంది కాబట్టి కర్మణీ వాక్యం అంటానికి లేదు, జాగ్రత్తగా గమనిద్దాం. శాస్త్రజ్ఞులు మనకు వేల సాధనాలు కల్పించారు. మనకు వేల సాధనాలు కల్పించారా, అనేక వేల సాధనాలు కల్పించారా? పదాలు దాంట్లో లోపంగా ఇచ్చాడు. పైపెచ్చు చేత కానీ బడి కానీ రెండూ ఉండాలి. రెండిట్లో కనీసం బడి అనేది ఖచ్చితంగా ఉండాలి. బడి లేని కొన్ని వాక్యాలు కూడా కర్మణీ వాక్యాలు ఉన్నాయి, అంత లోతు మనకైతే ఇప్పుడు అవసరం లేదు. కాబట్టి బడి అనేది ఉండాలి, చేత అనేది ఉండాలి. అసలు ఇందులో లేనే లేదు కాబట్టి ఇది సరైంది కాదు.
2, అనేక వేల సాధనాల చేత శాస్త్రవేత్తలు కల్పించబడ్డారా? అనేక వేల సాధనాల చేత శాస్త్రవేత్త, ఇక్కడ చేత వచ్చింది, బడి వచ్చింది, రెండు వచ్చినాయి కాబట్టి జవాబు ఇది అనుకోవటానికి లేదు. భావం మారిపోయింది, గమనించండి. శాస్త్రజ్ఞులు అనేక వేల సాధనాలు కల్పించారు. అనేక వేల సాధనాల చేత దీన్ని ముందుకు తీసుకొచ్చి ఏదో ఖచ్చితమైన రూలు ప్రకారంగానే మార్చినట్లుగా భ్రమింపజేశాడు. కానీ అర్థం తప్పు, భావలోపం ఉంది ఇందులో. అనేక వేల సాధనాల చేత శాస్త్రవేత్తలు కల్పించబడ్డారా? కాదు, ఇది తప్పు. 3, శాస్త్రజ్ఞుల చేత అనేక వేల సాధనాలు కల్పించబడలేదు. ఆడ కల్పించారు అంటే ఆడ కల్పించబడలేదనేటువంటిది వాక్యం, ఇది తప్పు కదా. కాబట్టి మూడవది తప్పు. 4, శాస్త్రజ్ఞుల చేత అనేక వేల సాధనాలు కల్పించబడ్డాయి, ఇది సరిపోయింది. శాస్త్రజ్ఞుల చేత కర్తకు తృతీయ విభక్తి ప్రత్యయం వచ్చింది. అనేక వేల సాధనాలు కల్పించబడ్డాయి, కల్పించడం క్రియ, ఆ క్రియకు బడి అనేటువంటి ధాతు వచ్చింది. ఈ భావం దెబ్బతినేటట్లుగా ఆప్షన్లో జవాబులు ఉండకూడదు, గుర్తుంచుకోండి. కల్పించారంటే కల్పించబడలేదు అంటే ఇంకా అసలు అందులో పూర్తిగా తప్పనే, మీరు దాన్ని ఇంకా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి జవాబు 4. మరి ఒక ప్రశ్నను గమనిద్దాం. ఆయనకు సమాధానం రాసి పంపారు. ఆయనకు సమాధానం రాసి పంపారు, ఇది కర్తరి వాక్యం. ఆప్షన్స్ 4, ఆయనకు సమాధానం రాయబడి పంపబడింది, నేను సమాధానం రాశాను పంపాను, నాచే సమాధానం రాసి పంపబడింది, నాచే సమాధానం రాయబడి పంపబడింది. సహజంగా కర్మణి వాక్యంలో చే ఒకటి బడి ఒకటి రావాలి కాబట్టి నేను సమాధానం రాశాను పంపాను, ఇందులో చే గాని బడి గాని లేదు, ఇది కాదు. ఇది ఎలిమినేషన్ విధానంలో చూసుకుంటే. ఇక మూడిట్లో కూడా బడి అనేటువంటిది వచ్చింది. నాచే సమాధానం రాసి పంపబడింది, నాచే సమాధానం రాయబడి పంపబడింది. ఇంతకీ నాచే అనేటువంటిది ఒకసారి గమనిద్దాం. ఎక్కడన్నా ఆయనకు సమాధానం రాసింది నేను అనేమన్నా ఉందా కర్తరి వాక్యంలో? ఆయనకు సమాధానం రాసి పంపారు, ఎవరు రాసి పంపారు తెలియదు. మరి నేను నాచే అనేటువంటిది కాబట్టి అది సరైంది కాదు, రెండు రాంగే. అక్కడ ఇవ్వలా, కర్త ఇచ్చాడు ఆ వాక్యంలో, ఆయనకు సమాధానం రాసి పంపారు, ఎవరు కర్త తెలియదు. మరి అప్పుడు నేను రాశానని మేము రాశామని ఎట్లా అనుకుంటాం? కాబట్టి ఇది మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చినటువంటి పదజాలం. కానీ వాస్తవానికి ఆలోచిస్తే ఇది చక్కగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. నాచే సమాధానం రాసి పంపబడింది, ఇది సరిపోయింది కదా, నాచే వచ్చింది, పంపబడింది వచ్చింది, లేదా నాచే సమాధానం రాయబడి పంపబడింది ఇది అన్నట్లుగా ఉంటుంది. కానీ ఈ నాచే అనేటువంటిది కర్త ప్రస్తావన లేదు కాబట్టి ఇది తప్పు. ఆయనకు సమాధానం రాయబడి పంపబడింది, ఇది సరైనటువంటి జవాబు. రెండు క్రియలు ఇచ్చాడు కాబట్టి రెండు క్రియలకు బడి అనేటువంటిది చేర్చి ఇవ్వటం జరిగింది ఆప్షన్లో. ఆయనకు సమాధానం రాయబడి పంపబడింది, జవాబు 1. ఈ విధానంలో కర్తరి కర్మణి వాక్యాలను మనం జాగ్రత్తగా నేర్చుకుంటే మార్కు పోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి యొక్క వీడియోలో మరి యొక్క ముఖ్యమైన అంశంతో మళ్ళా కలుద్దాం. ధన్యవాదాలు.